కోరిన కోర్కెలు తీర్చే 7 వారాల వాడపల్లి వెంకటేశ్వరస్వామి గురించి చెబుతాను వినండి. swamivarimundu nilabadi manassulo swami naaku e korika teeradam kosam nenu 7 వారాల పాటు pradaksina chestanu ani cheppukoni ప్రతి వారం విడవక 7 వారాలు స్వామిని సేవిస్తే ఏ కోరికైనా తీర్చబడుతుందని భక్తుల విశ్వాసం, అనుభవం కూడా. వాడపల్లి కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో గోదావరి ఒడ్డున ఉన్న ప్రశాంతమైన గ్రామం, పుణ్యక్షేత్రం. ఇది మండల కేంద్రమైన ఆత్రేయపురం నుంచి 5 కిలోమీటర్ల దూరంలోనూ, సమీప పట్టణమైన రాజమండ్రి నుంచి 25 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. తిరుపతి, ద్వారకా తిరుమలల తరువాత అత్యంత ప్రజాదరణ పొందిన క్షేత్రం వాడపల్లి. గౌతమీ నదీ తీరం వెంబడి అందమైన పచ్చని పొలాల మధ్య కల ఈ గ్రామం కాలుష్యానికి దూరంగా ఉంటుంది. లొల్లకు ఆనుకొని ఉండటతో లొల్లవాడపల్లిగా పిలుస్తారు. ఇక్కడి దేవాలయంలోని మూర్తి దారుచందనమూర్తి. నల్లని చెక్కపై చెక్కిన ఈ విగ్రహం చూసేందుకు శిలలాగే కనబడుతూ ఉంటుంది. ఇక్కడ కల శిలాఫలకం ఆధారంగా ఈ క్షేత్ర చరిత్ర చెబుతాను వినండి. వైకుంఠంలో ఒకసారి సనకసనందనాది మహర్షులు నారాయణుడిని దర్శించుకోవడానికి వెళతారు. అప్పుడు భూలోకంలో ఉన్నటువంటి ప్రజల గురించి స్వామితో ఇలా చెబుతారు. స్వామి, భూలోకంలో పాపం పెరుగుతూ ఉన్నది, అధర్మం అన్యాయం పెరుగుతూ ఉన్నవి, వాటిని తగ్గించు మార్గం చూపమని వేడుకుంటారు. అప్పుడు విష్ణువు వారితో, అధర్మం ప్రబలినప్పుడు నేను అనేక రూపాలలో అవతరించాను. అలానే కలియుగంలో అర్చాస్వరూపుడనై భూలోకంలో లక్ష్మీస్థానమై మానవుల పాపములను కడుగుచున్న గౌతమి ప్రవాహ మార్గంలో నౌకాపురం అను ప్రదేశమున వెలుచుదును అని చెప్తారు. లక్ష్మీ సహితంగా ఒక చందన వృక్షపేటికలో గౌతమి ప్రవాహ మార్గంలో నౌకాపురి చేరుకుంటాను. ఈ విషయాలను నారదుని ద్వారా ప్రజలకు తెలియజేయమని చెప్తారు. కొంతకాలమునకు నౌకాపురి ప్రజలకు గౌతమి ప్రవాహంలో కొట్టుకు వస్తున్నటువంటి వృక్షం కనిపించగా ఒడ్డుకు తీసుకురావాలని వెళ్ళిన వాళ్లకు కనిపించకపోవటం జరుగుతూ ఉండేది. ఒకరోజు ఊరిలో కల వృద్ధ బ్రాహ్మణుడి కలలో స్వామి కనిపించి, కలి ప్రభావంతో మీరు నన్ను చూడలేకపోతున్నారు అని చెప్తారు. తెల్లవారక ముందే అందరూ శుచిగా గౌతమి స్నానంతో పవిత్రులై మంగళవాయిద్యాలతో నౌకలో నదీ గర్భంలోకి వెళితే కృష్ణ గరుడ పక్షి వాలి ఉన్న చోటులో నేను ఉన్న చందన పేటిక దొరుకుతుందని చెప్తారు.
ప్రజలు స్వామి ఆదేశానుసారం వెళ్ళగా చందనపేటిక కనిపిస్తుంది. దానిని తెరిచి చూడగా శంఖ చక్ర గదాయుధుడైనటువంటి నారాయణుడి విగ్రహం కనిపిస్తుంది. దీనితో గతంలో నారదుల వలన తెలిసిన విశేషాలతో ఆ అర్చావతారమునకు గౌతమీ తీరాన దేవాలయం నిర్మించి ఆ మూర్తిని ప్రతిష్ఠ కావించి పూజించుట ప్రారంభిస్తారు. పూర్వపు ఆలయం గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఉండటం వలన కోతలతో నదీ గర్భంలో కలిసిపోగా తదనంతరం ప్రస్తుత ఆలయాన్ని పల్లవరాజు పినపోతు గజేంద్రుడు అనే అగ్నికుల క్షత్రియ వంశానికి చెందిన వారు నిర్మించారు. గోదావరి ఒడ్డున ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మార్చి నెలలో సర్వ ఏకాదశి నుండి 5 రోజుల పాటు జరిగే కళ్యాణోత్సవ తిరునాళ్లకు అశేషంగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ ఉత్సవాల్లో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఊరిలో గల వర్ణాల వారు ఒక్కొక్క గుంపుగా ఏర్పడి ఈ 5 రోజులు అన్న సంతర్పణ కార్యక్రమములు చేస్తూ ఉంటారు. తెలుసుకున్నారు కదా మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి గురించి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.